రేపు ఐలో చెప్పిన గ్రీటింగ్ కార్డులు ఇచ్చిన పార్కులను తిరిగేసి పొదల చోటను దాక్కుని లేనిపోయిన హడావుడి చేసుకుని ముద్దులు పెట్టుకుని విడిపోతున్న వీళ్ళందరికీ చెప్తున్నాను, మీరు ఎందుకు విడిపోతున్నారు అంటే కారణం ఒకే ఒకటి. రేపు ఒక స్పెషల్ డే ఉంది. ఆ రోజు కొరకు ఈ నెల మొదటి రోజు నుంచి నిద్రపోరట. ఈ 14వ తారీఖుకి ఒక పెద్ద పేరుంది. ఏం పేరు అది చెప్పండి? ఏ రోజు అది? ప్రేమికుల రోజు. చిన్నప్పుడు ఒక పాట ఉండేదండి, ఫిబ్రవరి 14th వస్తుందంటే గుండెల్లో ఏదో తెలియని గుబులు స్టార్ట్ అయ్యేదట. అడిగి నిద్ర వచ్చేది కదట. ఈ ప్రేమ పక్షులందరికీ నెలంతా ప్రేమ నెల అంటది, లవ్ మంత్ అంటారు తెలిసి ఈ నెలని. మీరు కావాలంటే చూడండి, 1వ తారీఖు నుంచి ఈ రోజు వరకు ఒక్కొక్క డేకి ఒక్కొక్కలా welcome చెప్తారట. ఒకరోజు అగ్గింగ్ డే అంటారట, ఒకరోజు రోజ్ డే అంటారట. చూసారు లేదా ఈ నెలలో వచ్చిన మొదటి తారీఖులు ఇవన్నీ. ఒకసారి అదే కిస్సింగ్ డే అంటారట. ఇలా ఒక్కొక్క డేని అలా ముగిస్తూ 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 14 వచ్చేసరికి వీటన్నిటికీ పరిపూర్ణమైన రోజట వాళ్ళకి. అదే దాని పేరు ప్రేమికుల రోజట. ఇది తెలియాలండి, కాదు అది కాదు, లవ్ అంటే ఏంటో మనకి తెలియాలి. పౌలు చాలా గాఢమైన ప్రేమను వ్యక్తీకరిస్తున్నాడు. ఇది నా నిజమైన ప్రేమలో ఉన్న ఒక ప్రేమికుడు. ఎవరు? పౌలు గారు. బాగా వినాలండి మంచి మాటలు. ఏమంటున్నాడంటే, లవ్ అంటే లోతేంటో తెలియాలట. లవ్ అని నువ్వు మాట్లాడినప్పుడు దాని ఎత్తేంటో తెలియాలట. లవ్లో ఎడల్పేంటో తెలియాలట, పొడవేంటో తెలియాలట. మరొక మాట అంటున్నాడు, జ్ఞానముకు మించిన ప్రేమ తెలియాలట. ఆయన వాడిన పదాలు చాలా విచిత్రంగా ఉంటాయంటే, ప్రేమకు లోతేంటో ఎప్పుడైనా మనం చెప్పగలమా? చెప్పగలమండి. ఈ ప్రేమకు చెప్పచ్చు, బయటున్న ప్రేమకు లోతు ఎంత ఉందో చెప్పచ్చు, బయటున్న ప్రేమ ఎప్పుడు మనతో ఉంటుందో చెప్పచ్చు. కానీ ఒక ప్రేమ ఉందట, దాన్ని మనం ఎప్పటికీ కొలవలేమట. మాటిచ్చుకున్నాయి, నిబంధన పెట్టుకున్నాయి, ఒకరినొకరు ఇష్టపడ్డాయి. ఆ ఇష్టపడినప్పుడు కలిసి ఒక బిడ్డను కన్నాయి. ఆ బిడ్డను కన్నప్పుడు గుర్తుపెట్టుకోండి, ఆ బిడ్డ కొరకు త్యాగానికి రెడీ అయిపోయాయి. ఇలాంటి లవ్ ఎవరికి ఉందని తెలుసా? దేవునిది.
దీన్ని వాడిన పదం ఏంటో తెలుసా? డివోటెడ్, నమ్మకమైన, అప్పగించుకునే ఒక ప్రేమను క్రీస్తు మనకిస్తున్నాడన్న. మన కొరకు ఏ పక్షి ప్రేమ ఇంత విచిత్రంగా ఉంటే, ఈ పక్షి ప్రేమ మనకి ఇంత ఊహల కందని ప్రేమగా ఉంటే, పరలోకమందున్న దైవం ఈ భూలోకానికి వచ్చి మన కొరకు తన్నును తాను చెప్పండి ఆకలి దప్పులతో నలిగిపోయిందట. నేను అంటానండి, ఏ రోజన్నా 33.5 సంవత్సరాలు బతికిన ఆయన టైంకి తిన్నాడా? లేదు. టైంకి నిద్రపోయాడా? లేదు. టయానికి ఏమన్నా రెస్ట్ తీసుకున్నాడా? లేదు. ఎందుకు అలా అయిపోయాడు? కమిట్మెంట్ అయ్యాడు. లవ్. ఎవరితో కమిట్ అయ్యావు? ఎవరితో నువ్వు ప్రేమలో ఉన్నావు? ఎవరితో ఏంటి? నేను కనబోయే బిడ్డలతో కమిట్ అయిపోయాను, నిబంధన ఏర్పరచుకున్నాను. ఆయనతో నేను నిబంధన ఏర్పరచుకున్నాను కనుకే, ఈ మనుషులతో నిబంధన ఏర్పరచుకున్నాను కనుకే దేవుడు అంటున్నాడట, ఇదిగో వాళ్ళ కొరకు నన్ను నేను ఇచ్చేసుకుంటాను. చిన్న పక్షి కొరకు రాబోతున్న పెద్ద జీవులు చూడండి, ఆ పెద్ద జీవులు రాబోతున్న చిన్న పక్షి కొరకు జీవితాన్ని రిస్క్లో పెడుతున్నాయి. ప్రభు అయిన దేవుడు భూలోకానికి వచ్చి టైంకి తినలేదు, టైంకి నిద్రపోలేదు, టైంకి ఆయనకి రెస్ట్ లేదు. మరి ఎందుకు అయ్యాయి ఇదంటే ఒకే ఒక్కటి, కమిట్ అయ్యాడంతే. ఇక ట్రూ లవ్లో ఏముంటుంది చెప్పినా ఏ లాభాలు ఉండవండి. నేను అడుగుతున్నాను, ఆ చిన్న పక్షి వలన తల్లిదండ్రులకి ఇద్దరికి ఏమైనా కలిసి వస్తాయా? రావు. నాకు పెద్ద క్వశ్చన్ మార్క్ ఏంటి చెప్పినా, మనం బిడ్డలను కంటాం సీరియస్గా. ఆ బిడ్డలను కన్న తర్వాత ఎందుకు కనాలి? నాకు పెద్ద ప్రశ్న అది. వాళ్ళని కన్న తర్వాత వాళ్ళు సీరియస్గా పెంచేస్తుంటాం. వాళ్ళు సీరియస్గా పెంచిన తర్వాత వాళ్ళ కొరకు మన లైఫ్ అంకితం చేస్తాం, వాళ్ళ కొరకు నిద్ర లేకుండా ఏడుస్తాం, వాళ్ళ కొరకు ఎన్నో చేస్తాం. నేను అడుగుతున్నాను, ఎందుకు? దాని పేరే లవ్. వాళ్ళు మనకేమి ఇవ్వరు, వాళ్ళ వల్ల కలిసి వచ్చేది ఏమీ లేదు, వాళ్ళ వల్ల నిద్రలు ఉండవు, వాళ్ళ వల్ల ఆకలి ఉండదు, వారి వల్ల ఏమీ ఉండదు. మరి ఏంటయ్యి అంటే అదే దేవుడు పెట్టిన ప్రేమ. ఆ ప్రేమను మనం అర్థం చేసుకోలేమండి. దాని కొరకు ఎంతగా అంటే ఇంగ్లీష్లో వాడిన పదం లాయల్టీ అన్నాడు దాన్ని. ఆ ప్రేమ ఎలా ఉంటుందంటే ఒక వ్యక్తికి కానీ ఒక పనికి కానీ పూర్తిగా అప్పగించుకునే దాన్నే లాయల్టీ అంటారు దాన్ని. LOVE కాదు, మనకు కావాల్సిన గుర్తుపెట్టుకోండి, ఆ బయట ఉన్న అది కాదు నేను చెబుతున్నది. లాయల్టీ, లాయల్టీ, పూర్తిగా అప్పగించేసుకోవడం. దేవుని కొరకు మనకున్న నిబంధన ప్రేమ ఎట్టిది అంటే ఆ రెండు పక్షుల మధ్య ఉన్నది ఏంటి చెప్పిన నమ్మకం. మాట ఇచ్చేయాల్సిందే, మరలా ఒక రోజు తిరిగి వస్తుందని చెప్పండి. ఉన్నదానికి తెలుసు, వెళుతున్న దాని గుండెల్లో ఉన్న మాట ఏంటో తెలుసా?
నా భార్య పక్షికి మాట ఇచ్చానని వెళుతున్న మగ పక్షికి తెలుసు, ఆడపక్షికి తెలుసు, నా భర్తకి నా బిడ్డను అప్పగించి వెళుతున్నానని ఒకరోజు రావాలి అని. ఎంత ఆశ్చర్యమే చెప్పనా. ఒక పక్కన ఆహారం సంపాదించుకుండాలి, మరో పక్కన తను తాను కాపాడుకుంటూ ఉండాలి, మరో పక్కన 120 150 నుండి 175 కిలోమీటర్లు పొట్ట మీద పాకుతూ రావాలి. ఇదంతా ఎందుకు చేస్తున్నావు అని అడిగితే దాని దగ్గర భాష లేదేమో, దాని దగ్గర ఎత్తు లేదేమో, దాని దగ్గర లోతు లేదేమో, దాని దగ్గర ఎడలుపు లేదేమో, అది ఎంతో అది తూకమేసి మనకు చెప్పలేదేమో. కానీ దాని హృదయంలో ఉన్న మాట ఏంటి చెప్పిన? Love, true love. ఆ లవ్ కొరకు ఇదంతా చేస్తుందట. నిబంధన ప్రేమ కొరకు ఏం చేస్తున్నావంటే బైబిల్ చెప్తుంది పూర్తిగా అప్పగించేసుకుంటుందట. క్రీస్తు ప్రేమ మనలను ఎడబాపువాడు ఎవడు? ఒక శ్రమస్తే వదిలేసే ప్రేమ కాదు అది, ఒక నిందొస్తే వదిలేసే ప్రేమ కాదు, ఒక హింస వస్తే వదిలేసే ప్రేమ కాదు అది. వస్త్రాలు లేకపోతేనో, ఉపద్రవాలు వస్తేనో, అన్నం లేకపోతేనో, ఖడ్గం వస్తేనో వదిలేసి వెళ్ళిపోయే ప్రేమ కాదు అది. ఈరోజు చూడండి, చిటుక్కుమంటే సంఘాలు మానేస్తామండి మనం. ఎందుకంటే నీకు లవ్ వాల్యూ తెలియదు, నీకు దేవుని ప్రేమ నీకు తెలియదు, క్రీస్తు అంటే ఏంటో తెలియదు. ఈ దేవుడి దగ్గర నీకేమి కలిసి రాకపోతే వెంటనే వదిలేసి వెళ్ళిపోతావు. ఈ దేవుడితో వచ్చిన గొడవ ఏంటో తెలుసా? ఈ దేవుడు ఏదో ఇస్తే వచ్చే ప్రజలు ఉండరట, ఆయన ప్రేమను చూసి వస్తారట. ఎలా చూసి వస్తారంటే ఆ ప్రేమను అనుభవిస్తూ వస్తారట. ఎట్లా అనుభవించాలి? పౌలు అంటున్నాడు, నేను లవ్ చేస్తున్నాను ఆయన్ని. మొదటిగా ప్రేమించింది నేను కదా, అనిల్ కుమార్ గారి సాంగ్లో మొదటిగా ప్రేమించింది నేను కాదు, ఆయనే నన్ను ప్రేమించాడు. నాకు ఫస్ట్ ప్రపోజల్ చేసింది ఎవరో తెలుసా? ఆయనే. పౌలు అంటాడు, ఎక్కడ మీ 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 లవ్ ప్రపోజల్ ఎక్కడ అని అడిగితే పౌలు అంటాడు, ఆయనను చంపడానికి వెళుతున్నప్పుడు నాకు ఆయన I love you చెప్పాడు అంటాడు. నిజంగా ఆశ్చర్యం అండి. ఆయన నువ్వు ఎలా చంపుతున్నావు అంటే, ఎస్, ఆయన సంఘాన్ని చంపడమే ఆయన నేను సిలువేయడం. అందుకే పౌలు గారితో ప్రభు వచ్చి అంటాడు, ఎక్కడికి ఎక్కడికి వెళుతున్నావు పౌలు అన్నప్పుడు, నువ్వెవరు ప్రభు అని అడుగుతాడు. నువ్వు హింసించుచున్నా యేసుని. నేను ఎక్కడ హింసిస్తున్నాను? నా సంఘాన్ని హింసిస్తున్నావు కనుక నన్ను కూడా హింసిస్తున్నట్టే. నేను ఎవరినైతే ఇబ్బంది పెడుతున్నాను, నేను ఎవరినైతే బాధ పెడుతున్నాను, ఎవరినైతే గుండెల్లో పొడి చేస్తున్నాను, నేను ఎవరినైతే చంపేస్తున్నానో, ఆ చంపబడుతున్న ప్రభువే వచ్చి నన్ను అన్నాడు నా కళ్ళలోకి చూసి, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు నన్ను ప్రేమిస్తావా?
ఆ లవ్వుకు పడిపోయాడట ఎవరు? ప్రేమ. ఇది ఎక్కడ ప్రేమ? లోకంలో నేను ఎక్కడ చూడని ప్రేమ. నా తల్లిదండ్రులు నన్ను ప్రేమించారంటే మాటింటే ప్రేమిస్తారు, మాట వినకపోతే పోరా అని చెప్తారు. పిల్లలు తల్లిదండ్రులు ప్రేమిస్తున్నారంటే వాళ్ళకి టయానికి అన్నీ కొంటే ప్రేమిస్తారు, కొనకపోతే వదిలేసి వెళ్ళిపోతారు. లవ్ అయినా లవర్లో అయినా ఎవరైనా మీరు చూడండి, ఆ లేడీ అయినా బాయ్ అయినా ఏదైనా అలా మాట వింటే ప్రేమిస్తారు, మాట వినకపోతే పీకలు పోసేస్తున్నారు ఈ మధ్య. మాట వినకపోతే కిరోసిన్ పోసేస్తున్నారు, మాట వినకపోతే వాళ్ళు అనుకున్నట్టు లేకపోతే చంపేస్తారు. ఈ లోకం చంపేస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఎంతగా చంపేస్తుంది అంటే మళ్ళీ చెప్తున్నాను, వాళ్ళకు అనుకూలంగా లేకపోతే మనల్ని ప్రేమిస్తున్న వారే మనల్ని చంపేస్తారు. పౌలు డిఫరెంట్గా చూసాడట యేసు ప్రభు ప్రేమ. నిన్ను నేను పడవడానికి వస్తే నువ్వు నాకు I love you చెప్పడం ఏంటి? ఏంటి లవ్ అని తెలుసుకున్నాడు, అర్థమైపోయింది. ఈ నిత్యమైన ప్రేమను వదలలేకపోయాడు. ఆయనకి ఎన్నో ఇబ్బందులు వస్తున్నాయట. శ్రమ వచ్చినా, బాధ వచ్చినా, ఖడ్గం వచ్చినా, ఏమొచ్చినా, ఉపద్రవం వచ్చినా ఆ లవ్ నుంచి నన్ను ఏది ఏర్పాటు చేయలేదు. అడుగుతాను, రేపు I love చెప్పిన గ్రీటింగ్ కార్డులు ఇచ్చిన పార్కులను తిరిగేసి పొదల చోటను దాక్కుని లేనిపోయిన అడావుడు చేసుకుని ముద్దులు పెట్టుకుని విడిపోతున్న వీళ్ళందరికీ చెప్తున్నాను, మీరు ఎందుకు విడిపోతున్నారు అంటే కారణం ఒకే ఒక్కటే చెప్పండి. గ్రీటింగ్ కార్డు చిన్నది ఇచ్చింది అన్నాడట. అది నువ్వెందుకు వదిలేస్తున్నావు అంటే నేను పెద్ద గిఫ్ట్ ఇచ్చాను, ఆవిడ మాత్రం చిన్నది, దానికి ట్రూ లవ్ లేదన్నాడట. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, వీళ్ళు ఎందుకు విడిపోతారంటే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసినట్టు లేకపోతే విడిపోతారు. కానీ ఆశ్చర్యం ఏంటి చెప్తున్నా, మరి ఇంతగా మీరు ప్రేమించుకున్నారని చెప్పారుగా, ఎందుకు వదిలేస్తున్నారంటే ఒకే ఒక్కటే, వీడికన్నా వాడి బెస్ట్ అని ఒకడిని వదిలేసిందట. అడగండి ఎవరు ఏటని. ఈడేమో సాదా సీదాగా చదువుకునేవాడు, ఈడెవడంటే ఈడు ఎంప్లాయ్, ఈడైతే బాగుంటుందని చెప్పి ఈడిని వదిలేసిందట. నేను చెప్తున్నాను, ఈ ఫిబ్రవరి 14కి ఇప్పుడు లవ్ you చెప్పిన వాళ్ళు నెక్స్ట్ ఫిబ్రవరి 14కి ఉంటారని గ్యారంటీ ఉందా? నీకన్నా బెస్ట్ తొక్క ఎర్రగా ఉన్నవాడు, కొంత ఎంప్లాయ్ ఉన్నవాడు దొరికితే నేను చెప్తున్నాను పోరా అని సైలెంట్గా చెప్తాను. ఆ మాట చెప్పకపోయినా తెలివైన వాళ్ళండి. ఎలా చెప్తారు చెప్పినా, కావాలని ఏదో గొడవ పెట్టేసుకుంటారు. ఈ లోకపు ప్రేమ ఏంటంటే ఒకే ఒక్కటి, కారణాలు ఒకే ఒక్కటి. ఆ ప్రేమ ఏంటంటే వాళ్ళు కలిసి వస్తేనే ప్రేమిస్తారు. కానీ యేసు ప్రభు లవ్ ఏంటో మరి, ఏముందయ్యే నాలో చూడ్డానికంటే ఆకర్షించడానికి ఏమీ లేదట. ఏముందో ఆయన చూస్తా అంటే మన వల్లంతా మచ్చలు ఉన్నాయట, జీవితం అంతా ముడతలు ఉన్నాయట, జీవితం అంతా బురదైపోయిందట. మరి ఏముందని ప్రేమించావంటే ఆయన అంటాడు, నీలో ఏముందని నేను ప్రేమించట్లేదు, నాలో ప్రేమ ఉంది గనక ప్రేమిస్తున్నాను.
ఇవి అర్థమవ్వండి, నేను మరలా చెప్తున్నాను. ఈ మాటలు, ఈ విధానం, ఈ పదాలు, వీరితో వీళ్ళకున్న కమిట్మెంట్ మనకు అర్థమవుతుంది. ఎవరికి అర్థమవుద్ది అంటే ఆ రుచి చూసేవాడికే అర్థమవుతుందట. పౌలు అంటున్నాడు, ఏముందయ్యా నాలో అంటే నీలో ఏమీ లేదు, నాలో ఉంది, అందుకే నిన్ను ప్రేమిస్తున్నాను. కవనెంట్ అనే పదం ఎక్కడ వాడతారంటే, బలవంతులు ఎవరైతే ఉన్నారో బలమైన వారు బలహీనులతో నిబంధన చేసుకుంటారట. ఈ రోజు నుంచి నిన్నేమి నేను అననని. ఎవరు బలవంతుడు, ఎవరు బలహీనులు చెప్పండి? దేవుడు బలవంతుడు, ఎవరు బలహీనులు? పాపులమైన మనమే బలహీనులు. ఆశ్చర్యకరుడైన దేవుడు, బలవంతుడైన దేవుడు బలహీనమైన పాపి కొరకు ఏం చేశాడంటే చెప్పండి, తనను తాను అప్పగించుకుని నిబంధన చేసుకున్నాడట.